Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం పదిహేడవ అధ్యాయం, ఆంగీరస మహర్షి తత్వోపదేశము. ఆధ్యాత్మిక జిజ్ఞాసువులందరికీ స్వాగతం. అజ్ఞానం అనే అంధకారంలో కొట్టుమిట్టాడే ప్రతి మనిషికి ఒకానొక సమయంలో తన ఉనికి గురించి ఒక ప్రశ్న ఉదయిస్తుంది. నేను ఎవరు? ఈ దేహమా లేక లోపల ఉన్న చైతన్యమా? ప్రశ్న చిన్నదే, కానీ సమాధానం అనంతం. దాని ద్వారా పొందే జ్ఞానము కూడా అనంతమే. మరి ఈ అనంత కోటి బ్రహ్మాండ లోకంలో కోటాను కోట్ల జీవులలో కొందరికి మాత్రమే లభించిన సమాధానం ఏమిటది? సాక్షాత్తు ఆంగీరస మహర్షి ధనలోభికి చేసే ఆత్మతత్వ ఉపదేశం ఏమిటి? ఈ ఉపదేశం మన జీవితాలకు ఒక జ్ఞానదీపం కానుందా? ఈ ఆత్మ రహస్యం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
Audio Jungle.
నిన్నటి పురాణ కథనంలో మతంగ మహాముని ఆశ్రమ వద్ద కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున హరిహరుల ప్రీతి కొరకు ఏర్పాటు చేసిన స్తంభదీపము నుండి ధనలోభుడనే బ్రాహ్మణుడు బయటికి రావడం గురించి విన్నాము కదా. అతడు కొన్ని ధర్మ సందేహాలు వెలుబుచ్చడంతో మహాపండితుడు అయిన ఆంగీరస మహర్షి ధనలోభుడికి చేసిన తత్వోపదేశంతో ఈ రోజు కథ ప్రారంభమవుతుంది. వాస్తవానికి ధనలోభి అనే పాత్ర మన సాధారణ మానవుడి సంశయానికి ప్రతిబింబిస్తే, సాక్షాత్తు ఆంగీరస మహర్షి అతనికి ఆత్మతత్వ ఉపదేశం చేస్తారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పెదను వినుము అంటూ ఆంగీరస మహర్షి తన బోధను ఇలా మొదలుపెట్టారు. ఈ జగత్తులో యావత్తూ కర్మవశంగా నడుస్తున్నదే. కర్మల వల్లే ఆత్మకు శరీరధారణ కలుగుచున్నది. ఆత్మ కర్మ చేయుటకు శరీరమును ఆసరాగా తీసుకుంటుంది. శరీరము కర్మ రెండు పరస్పర ఆధారితములు. శరీరము లేక కర్మ లేదు, కర్మ లేక శరీర ధారణ లేదు. అందువలన మనుష్యుడు తన శరీరమును సద్వినియోగం చేసుకొని కర్మ ద్వారా విముక్తిని పొందవలెను.
పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన ఆత్మతత్వాన్ని ఇప్పుడు నీకు చెప్తున్నాను. ఓ ధనలోభి, ఆత్మ అనేది నిత్యమును ప్రకాశించు చైతన్యమైన తత్వము. ఈ శరీరమును నేను అనుకొని జీవించేది ఆత్మ కాదు. ఆత్మ శరీరమునకు లోపల సాక్షిగా నిలిచి దేహేంద్రియాలన్నింటినీ ప్రకాశింపచేయుచున్నది. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లుగానే ఆత్మ ఈ శరీరమును, మనస్సును, బుద్ధిని ప్రకాశింపచేయుచున్నది. దేహమునకు ఇంద్రియమునకు సాక్షి అయి ఎల్లప్పుడూ ప్రకాశించున్నది ఆత్మయే. అప్పుడు ధనలోభుడు నమస్కరించి ఇట్లు ప్రశ్నించెను, ఓ మహర్షి, నేను ఇప్పటి వరకు ఈ శరీరమే ఆత్మ అని భావించుచుంటిని. ఇప్పుడు మీరు చెప్పిన దివ్యబోధ నాకు కాస్త వెలుగు చూపింది. కానీ అహం బ్రహ్మస్మి అనే మహావాక్యార్థమేమిటో వివరించండి మహర్షి అని వినయంగా అడిగాడు. అంతటా ఆంగీరస మహర్షి చిరునవ్వుతో ఇట్లు చెప్పెను, ఓ ధనలోభి, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను అను చెప్పబడినది జీవాత్మ. అదే పరమాత్మ సాక్ష్యము గలదై సచ్చిదానంద స్వరూపముగా ఉంటుంది. తత్ అను పదము సర్వజ్ఞుడైన పరమాత్మను సూచించును. త్వం అను పదము పరిమితమైన జీవాత్మను సూచించును. తత్వమసి, నీవే ఆ పరమాత్మవు అన్నది ఆ వాక్యము తాత్పర్యము. అలాగే పరమాత్మ చైతన్యము సముద్రము అయితే జీవాత్మ ఒక అల మాత్రమే. అల సముద్రము నుండి వేరుగా చేయలేము కదా. అలాగే జీవాత్మ కూడా పరమాత్మ నుండి వేరుగా లేదు. ఆత్మకు శరీర లౌకిక లక్షణములు లేవు. జననం, వృద్ధి, క్షయం, మరణం ఇవన్నీ దేహానికి సంబంధించినవే. ఒక మానవ శరీరం జన్మించడం, పెరగడం, ఉనికిలో ఉండడం, క్షీణించడం, మరణించడం, ఈ ఆరు దశలు జీవిత చక్రంలో పునరావృతం అవుతుంటాయి. ఆత్మ మాత్రం నిత్యము, శుద్ధము, బోధ స్వరూపముగా ఆకాశము వలె అనంతముగా ఉండును. గాలి మలినమైన గదిలోకి వెళ్ళినా గాలికి మలినం అంటదు కదా. అలాగే ఆత్మ దేహమునందు ఉన్న దేహపు మాలిన్యము ఆత్మను తాకదు. జాగృతి మేల్కొని ఉన్న స్థితి, స్వప్నం కలలో ఉన్న స్థితి, సుషుప్తి నిద్రలో ఉన్న స్థితి, ఈ మూడు స్థితులలోనూ నేను అనే చైతన్యమే సాక్షిగా నిలిచి ఉంటుంది.
జాగృతి స్థితిలో మనస్సు బయటికి పోతుంది. స్వప్నంలో లోపల చిత్రములు సృష్టిస్తుంది. సుషుప్తిలో నిశ్శబ్దముగా ఉంటుంది. కానీ అన్ని స్థితులలోనూ ఆత్మ సాక్షిగా ఉంటుంది. మేల్కొన్న తర్వాత మనం నేను బాగా నిద్రపోయాను అని అంటాము. అది చెప్పేది ఎవరు? అదే ఆత్మ. ఇనుము అయస్కాంతమును ఆశ్రయించి దాని చర్యల వల్ల తిరుగుతున్నట్లు శరీరము, ఇంద్రియములు కూడా ఆత్మ వలన కలుగుతుంటాయి. ఆత్మ లేకుంటే ఈ శరీరం నిర్జీవముగా పడి ఉంటుంది. కుండను చూసినప్పుడు అది మట్టితో చేసిందని ఏ విధంగా గ్రహిస్తామో అలాగే దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ స్వరూపమని తెలుసుకోవాలి. ధర్మ, కర్మ, మోక్ష సంబంధము గురించి మహర్షి మాట్లాడుతూ కర్మఫలాన్ని అనుభవించేది జీవుడే అయినా ఆ ఫల వితరణను చేయువాడు పరమేశ్వరుడు. కర్మ వల్ల మాత్రమే పుణ్యం, పాపం ఉత్పన్నమవుతాయి. పాప ఫలితాన్ని తగ్గించుటకు సత్కర్మయే మార్గము. మానవుడు తనలో గుణ సంపత్తి పెంపొందించుకొని గురువును శ్రద్ధగా సేవించాలి. సంసార బంధములు విడిచి విముక్తి సాధనలో నిమగ్నుడవ్వాలి. చిత్తశుద్ధి ద్వారానే ముక్తి సిద్ధిస్తుంది. అంటే సత్కర్మ ఫలముగా భక్తి, జ్ఞానం, వైరాగ్యము కలుగుతుంది. ఆ జ్ఞానం ఆత్మవిశ్వాసముగా మారినప్పుడు ఈ జన్మ మరణాల చక్రం నుండి విముక్తి లభిస్తుంది. మంచి పనులు చేసిన వాడికి ముక్తి లభించును. అజ్ఞానం తొలగి ఆత్మ సాక్షాత్కారం కలిగిన వాడికి ఇక జన్మలు పునర్జన్మలు అంటూ ఉండవు. ఓ ధనలోభి, ఆత్మను తెలుసుకున్న వాడికి దేహం క్షీణించినా భయం లేదు. ఆత్మ శాశ్వతమైనది, శివాంకితమైనది, నిత్యమైనది. కాబట్టి ఆత్మను తెలుసుకోవడమే సర్వశ్రేయస్సులకు మూలము. అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మస్వరూపుడను. తత్వమసి, నీవే ఆ పరమాత్మవు. ఇవి తెలుసుకున్నవాడు సంసారమనే సముద్రాన్ని దాటి పరమపదము చేరును అంటూ ఆంగీరస మహర్షి తన మహాతత్వోపదేశాన్ని ముగించారు. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం సప్తదశాధ్యాయం పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. ధనలోభిని తదుపరి జీవన ప్రయాణం గురించి రేపటి కథలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.